హలో గైస్, నేను మీ గణేష్ యాదవ్. ఈ రోజు మనం ఉన్నాం తుర్కపల్లి విలేజ్ లో షామీర్పేట్ మండల్ మేడ్చల్ డిస్టిక్ లో ఉన్నాం. అయితే అమరేందర్ గారిది. మరి అమరేందర్ గారు గత లాస్ట్ ఐదు నుంచి ఆరు సంవత్సరాల నుంచి బంతి సాగు అనేది చేయడం జరుగుతుంది. ఈ బంతి సాగు ఏంటంటే మన తెలంగాణలో బతుకమ్మ ఫెస్టివల్ అనేది మన స్టేట్ ఫెస్టివల్ కాబట్టి ఈ బతుకమ్మ, దసరా, దీపావళి ఈ మూడు పండుగలు కవర్ అయ్యేటట్టు మన యువరైతు అమరేందర్ గారు ఈ బంతి సాగు చేయడం అనేది జరుగుతుంది. బంతితో పాటు మనకి ఏంటంటే పడగొలుసు పువ్వు, మీరు మన వెనక ఇట్లా చూడొచ్చు. పడగొలుసు పువ్వు అనేది సేమ్ గునుగులానే ఉంటుంది, రెడ్ కలర్ ఉండడం జరుగుతుంది. ఇటువంటి పువ్వులు మనం పెట్టినప్పుడు ఏంటంటే మన బతుకమ్మ ఇట్లా చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపించడం అనేది జరుగుతుంది. ఈసారి మన అమరేందర్ యువరైతు గారు ఏంటంటే ఫామ్ టు హోమ్ అనే కాన్సెప్ట్ ఉంది. అంటే ఈ తుర్కపల్లికి విత్ ఇన్ పది కిలోమీటర్ రేడియస్ లో ఎవరైతే కస్టమర్స్ కానీ లేదంటే కంపెనీ వాళ్ళు కానీ ఎవరైతే యాభై కేజీలకు పైన ఆర్డర్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే ఫ్రీ ఆఫ్ డెలివరీ చేద్దామనే కాన్సెప్ట్ తోని మేము మన ముందుకు రావడం అనేది జరిగింది. ఒకసారి వారి మాటల్లో కూడా ఇంకిందాం, ఇంకా ఎటువంటి సర్వీస్ ఇస్తుంది, ఇంకా బంతి పూలతో పాటు ఇంకేమేమి ఇస్తుంది అనేది వారి మాటల్లో ఇట్లా ఇందాం. అమరేందర్, మీరు ఇట్లా ఒకసారి మన కస్టమర్స్ పంచుకుంటే మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఎటువంటి సౌకర్యం ఉంది, ఎటువంటి ఫెసిలిటీ ఉంది, ఒకసారి మన వీడియోలో చెప్తే మన కస్టమర్స్ ఇట్లా తెలియ తెలవడం జరుగుతుంది.
అండి, నా పేరు అమరేందర్. నేను గత సంవత్సర ఐదు సంవత్సరాల నుంచి ఈ బంతిపువ్వు బ- పంట సాగు చేస్తూ ఉన్నానండి. ఈ బంతిపువ్వు పంట వచ్చేసి రెండు రకాల కలర్స్ నేను పండిస్తూ ఉన్నాను. మీరు చూస్తున్నట్టయితే ఒకటి నారింజ కలరు, మరియు అక్కడ ఒకటి ఎల్లో కలర్ ఉందండి. ఇక్కడ మనం వెనుక చూసుకున్నట్టయితే పట్టుకుచ్చుల పువ్వు. ఇది బతుకమ్మలో ఆ, పేర్చడం ద్వారా చాలా బతుకమ్మ కూడా చాలా ఆకర్షణీయంగా కనపడడం కోసం దీన్ని కూడా మేము సాగు చేస్తున్నామండి. అదేవిధంగా మీరు అక్కడ చూసుకున్నట్టయితే మేము రెండు రకాల గుమ్మడి పండిస్తున్నామండి. ఒకటి మన ఇంటికి కట్టు గృహప్రవేశాలకు ఇంటికి కట్టుకోవడానికి ఒక గుమ్మడి, బూడిద గుమ్మడి, మరియు అలాగే కొట్టడానికి కూడా నా మామూలు కొట్టే గుమ్మడి కూడా మేము రెండు రకాల గుమ్మడి సాగు చేస్తున్నామండి. ఈ ఈ ఐదు రకాలు పండించడం జరుగుతూ ఉందండి. ఆ, తుర్కపల్లి నుంచి పది కిలోమీటర్ల లోపల ఎవరికైనా యాభై కిలో పైన ఉన్న వారికి మేము ఫ్రీ డెలివరీ చేయగలుగుతామండి. మీకు కస్టమర్స్కి మరింత దగ్గర కావడం కోసం ఫామ్ టు హోమ్ అనే కాన్సెప్ట్తోని మీ ముందుకు రావడం జరిగింది.
చూసారు కదండి, ఈ మూడు రకాల పూలు, దాంతోపాటు గుమ్మడి. ఇవి కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఇస్తా, ఆ డిస్క్రిప్షన్ నెంబర్ని కాంటాక్ట్ కండి. ఎంత డెలివరీ కావాలి, ఎంత దూరం అని చెప్పండి. మన యువరైతు అమరేందర్ గారు ఈ బతుకమ్మ పండుగకు ఈ పూలతో డెలివరీకి మీ ముందు ఉంటాడు.